అరుణాచలం వీధి గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో 25వ సంవత్సరం గణేష్ Vinayakachaviti ఉత్సవాలు ప్రారంభం సందర్భంగా కర్రపూజ నాటడం జరిగింది.
ఈరోజు ఏంటి స్పెషల్ ఏంటి? కర్రపూజ స్పెషల్ ఏంటి?
ఈరోజు కర్రపూజ మాకు వినాయక చవితికి కర్రపూజను మేము చాలా ప్రత్యేకంగా తీసుకుంటాము. అందరిలాగే కాకుండా మాకు కర్రపూజని ఎంతో అస్పీషియస్ డేగా దీన్ని మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఎట్లా అయితే పురాణాల్లో చెప్పినట్టు ఏదైనా పెద్ద దైవ కార్యం ముందు ధ్వజారోహణ ఎలా అయితే చేస్తారో మా వినాయక చవితికి ముందు మేము కర్రపూజను అలాగా భావించి ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకొని, ఎందుకంటే Vinayakachaviti 7 రోజుల్లో దాదాపు 200 మంది పైగా కార్మికులు వచ్చి ఇక్కడ కష్టపడడం జరుగుతుంది. వారికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మా స్వామి వారికి మేము పెట్టుకునే విన్నపంలాగా ఈ కర్రపూజను మేము భావిస్తాము. వన్స్ కర్రపూజ ఇక్కడ జరిగిందంటే we are all spiritually blessed. కర్రపూజ ఇక్కడ జరిగిందంటే ఆ స్వామి పాజిటివ్ ఎనర్జీ ఈ వీధికి వచ్చిందని, ఈ వీధి ప్రజలందరూ ఆయన సంరక్షణలో ఉంటారని మేము భావిస్తాము. అందుకనే కర్రపూజను ఎంతో వైభవోపేతంగా 25 సంవత్సరాల నుంచి మా కమిటీ పెద్దలు నిర్వహిస్తూ వస్తున్నారు. దాన్ని మేము కూడా కొనసాగిస్తున్నాం. అలాగే ఈరోజు కర్రపూజ జరపడం జరిగింది. దీనికి అందరూ పెద్దలు వచ్చి, ఇక్కడున్న ఆడవారు అందరూ వచ్చి సహాయక సహకారాలు అందించి దీన్ని విజయవంతం చేశారు. ఈరోజు
ఈ కర్ర పూజ ఇంత స్పెషల్గా చేయడానికి కారణం ఏంటి?
కర్రపూజ చేయడానికి మెయిన్ ఉద్దేశం అదే. ఇక్కడికి ఎంతోమంది ఈ 7 రోజుల్లో 200 మందికి పైగా, ఊరేగింపు రోజు 250 మంది పైగా కళాకారులు వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఎంతో వైభవోపేతంగా ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. వీటిలో ఎవరికి ఎటువంటి అపాయం జరగకుండా దిగ్విజయంగా కార్యక్రమం జరగాలని, ఆ స్వామివారి కృపా కటాక్షాలు మా మీద ఉండాలని ఈ కర్రపూజను చేయడం జరుగుతుంది.
అరుణాచలం మిత్రమండలికి సంబంధించి వినాయకుడిని ఎప్పుడు తీసుకొస్తున్నారు?
ఈ సంవత్సరం వినాయక చవితిని మా డెకరేషన్ టీం కోరిక మేరకు, మా లైటింగ్ టీం కోరిక మేరకు ఒక వారం ముందే 21వ తేదీ తీసుకురావడం జరుగుతుంది. కమిటీ పెద్దలందరూ మాట్లాడి దాన్ని 21వ తేదీకి దాన్ని కుదిర్చారు. 21వ తేదీ స్వామివారి విగ్రహం వస్తుంది.
మీ వినాయకుడిని ఎందుకు ఇంత ముందుగా తీసుకొస్తున్నారు ఈసారి?
మెయిన్ రీజన్ అదే అండి, మాకు డెకరేషన్ టీము, లైటింగ్ టీం వీళ్ళ కోరిక మేరకే ఒక వారం ముందు తీసుకురావడం జరుగుతుంది.
ఈసారి స్పెషల్ ఈవెంట్స్ ఏంటి?
ఈసారి స్పెషల్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి, కానీ అవి మేము ముందుగా చెప్పదలుచుకోలేదు. ప్రతి ఒక్కరూ నెల్లూరు ప్రజలందరూ అరుణాచలం వీధికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మీ వినాయకుడు ఎలా ఉండబోతున్నాడు ఈసారి?
మా వినాయకుణ్ణి ఈసారి కమిటీ పెద్దలందరూ వేద పండితుల ఆధ్వర్యంలో చర్చించి నాగగణపతిగా దాన్ని నిర్ణయించడం జరుగుతుంది. నాగగణపతి ఎందుకంటే వినాయక స్వామికి ఉన్న 32 అత్యంత శక్తివంతమైన రూపాల్లో నాగగణపతి ఒకటి.
కొన్ని రూపాలు దర్శిస్తే మనకి లాభం జరుగుతుంది, కొన్ని రూపాలు మనం కేవలం పూజించడం ద్వారా దర్శనం జరుగుతుంది. అలాంటిది ఈ నాగగణపతి అనే రూపం ఏదైతే ఉందో అది అత్యంత శక్తివంతమైన రూపం. ఈ రూపాన్ని కేవలం దర్శిస్తే చాలు ఎన్నో పాపాలు తొలగిపోతాయి, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని 25వ సంవత్సరం సందర్భంగా కమిటీ పెద్దలందరూ వేద పండితుల ఆధ్వర్యంలో ఈ రూపాన్ని నిర్ణయించడం జరిగింది.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి 25 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఎందుకంటే 25 సంవత్సరాలు ఒక నాయకత్వంలో ఒక కమిటీ పనిచేయాలంటే అది అంత ఆషామాషీ విషయం కాదు. మామూలుగా కొన్ని సెంటర్లో ఒక 10 ఏళ్ళు చేసిన తర్వాత ఏవో తగాదాలు అట్లా రావచ్చు. కానీ మా కమిటీ పెద్దలు వెంకటేశ్వర్లు అన్న కానీ, శ్రీకాంత్ అన్న కానీ, చంద్ అన్న కానీ, వంశీ కానీ, వంశన్న కానీ, రమేష్ బాబాయ్ కానీ, అశోక్ అన్న కానీ, చంద్ అన్న కానీ, వీళ్ళందరూ కలిసి ప్యారిస్ నుంచి భాస్కర్ కానీ, చిన్న వెంకటేశ్వర్లు అన్న కానీ, వీళ్ళందరూ కలిసి ఎవరికి ఎటువంటి తగాదాలు లేకుండా కమిటీని అంతా ఒక తాటిపై తీసుకొని వచ్చి 25 సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకురావడం జరుగుతుంది.
ఏమైందిరా?
అందువల్లే ఇన్ని సంవత్సరాలు ఇక్కడున్న ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంటుంది. ఎటువంటి వల్గర్ యాక్టివిటీస్ మా అరుణాచలం వీధిలో జరగవు, జరగపోవు కూడా. అట్లాంటి ఖచ్చితమైన నిర్ణయాల్ని మా కమిటీ పెద్దలు నిర్ణయించున్నారు. అందువల్లనే 25 సంవత్సరాలు దిగ్విజయంగా చిన్న పోను పోను 5 మందితో స్టార్ట్ అయిన ఈ కమిటీ ఇప్పుడు 50 మందికి చేరింది. 5,000తో స్టార్ట్ అయిన ఈ ఉత్సవాలు ఇప్పుడు 15 లక్షలకి చేరినాయి. ఇంతటి ఘన విజయంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మా కమిటీ పెద్దలు వాళ్ళకే మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ వల్లే అలాగే ఈ సంవత్సరం కూడా ఆ వినాయకుడు ఆశీస్సులతో, ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి సంరక్షణలో, ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తితో, లోకమాన్య బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర కాంక్షతో, అంగరంగ వైభవంగా కని విని ఎరుగని రీతిలో భక్తి శ్రద్ధలతో ఈ సంవత్సరం 25వ సంవత్సరం గణేష్ ఉత్సవాలు జరగబోతున్నాయి. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ ఖచ్చితంగా అరుణాచలం వీధి నాగ గణపతి స్వామిని దర్శించుకొని కృపా కటాక్షలకు లోనవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు
ఇంకొకటి, ఇప్పుడు నదీ జలాల నుంచి నదీ జలాలు తీసుకొచ్చారు ఒక్కొక్క ప్రదేశం నుంచి, ఏంటి వాటి స్పెషల్ ఏంటి?
ఈ నదీ జలాల్ని చందన్న చెప్పారు. ఇవి దేశం నలుమూలల నుంచి పవిత్రమైన నదీ జలాల్ని అరుణాచలం వీధికి తీసుకొని వచ్చి ఈ కర్రని శుద్ధి చేసి ఆ జలాలతో అలా చేయడం ద్వారా ఎంతో సాంప్రదాయబద్ధంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయగలుగుతామని చెప్పి ఆ కాన్సెప్ట్ని అనుకోవడం జరిగింది.
దానితో 25వ సంవత్సరం.
దానికి తోడు ఇది 25వ సంవత్సరం. అందువల్ల ప్రయాగ్రాజ్ సంగమం నుంచి తెచ్చిన నది, కృష్ణా నది జలాలు, గోదావరి నది జలాలు, పెన్నా నది జలాలు, కాశీ గంగమ్మ తల్లి జలాలను తీసుకొని వచ్చి ఈ కర్రని శుద్ధి చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఏ ఏ
ఓకే.
కాబట్టి అరుణాచలం వీధి మిత్రమండలి కమిటీ, గణేశోత్సవ కమిటీ సభ్యులందరితో మీకు నెల్లూరు ప్రజలందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. 27వ తేదీ నుంచి ఇక్కడ వారం రోజులు జరగబోయే పూజల్ని నెల్లూరు ప్రజలందరూ వచ్చి మా స్వామిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు అరుణాచలం వీధి మిత్రమండలి.
గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే.
జై జై. జై.
వేలందుల్లా.